దేవుడు అంట రోషము కలిగిన వాడు, పౌరుషము కలిగిన దేవుడు. మరి ఆయనను కాకుండా వేరే వారిని ఆరాధిస్తే ఆయన ఎప్పుడు కూడా సహించ. నాకు చెందవలసిన మహిమను నేను విగ్రహములకు చెందనీను అని యెషయా గ్రంథంలో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ఆయనకు రావాల్సిన మహిమ ఆయనకు మాత్రమే చెందాలి. అయితే ఇక్కడ ఈ రాజు ఏం చేశాడంటే విగ్రహారాధనలో పడిపోయాడు. ఈ రాజు చేసిన తప్పిదములను బట్టి దేవుడు ఏం చేశాడంటే అతన్ని శపించాడు. దేవుడు ఏం చేశాడంట? శపించాడు. ఇదిగో నీవు నా ప్రజలందరినీ విగ్రహారాధన వైపు నీవు నడిపించావు. ఇదిగో దావీదు వలె, ఆసా వలె నీ హృదయపూర్వకంగా నన్ను వెంబడించడం నీవు మానుకున్నావు. నీ విగ్రహారాధనలోనికి వెళ్ళిపోవడాన్ని బట్టి, నీ ప్రజలందరినీ విగ్రహారాధనలోనికి నీవు తీసుకువెళ్ళడాన్ని బట్టి, జీవము కలిగిన దేవుని కాక ఇదిగో విగ్రహాలను, మాయా విగ్రహాలను, మాయా స్వరూపము అయిన వాటి వైపు వారి హృదయంలో నీవు తిప్పి ఉన్నావు కనుక ఇదిగో నీవు నీ ఉదరములో కుదరని రోగము పుట్టి నీవు 2 సంవత్సరములు కఠిన వేదన పడి నీ యొక్క కడుపులో ఉన్న పేగులు కింద పడిపోయి నీవు చనిపోతావు. నీ సంతతిలో నీ భార్యలే కానీ నీ పిల్లలే కానీ నీకు ఎవ్వరూ లేకుండా వాళ్ళు చనిపోతారు, వాళ్ళు బానిసత్వానికి అప్పగింపబడతారని దేవుడు ప్రవక్త ద్వారా ఆయన సెలవిచ్చాడు, ఆయన మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డ గమనించండి. అలాగునని ఎదోమీయులు, ఫిలిష్తీయులు ఈ యూదుల మీదకి దండెత్తి యెహోరాము యొక్క భార్యని, పిల్లల్ని, అంతఃపురంలో ఉన్న వారిని అందరినీ, ఆ దేశ ప్రజలందరినీ కూడా బానిసత్వంలోనికి తీసుకొని వెళ్ళిపోయి ఎంత కఠినమైన శ్రమ, శోధన ఈ రాజును బట్టి ఆ దేశంలో ఉన్న ప్రజలకి, అతని ఇంటి వారికి, అతని పిల్లలకి, సంతానం అందరికీ కూడా ఎవరికి సంతోషం లేదు. అతన్ని బట్టి ఎవరికి కూడా సంతోషం లేదు.
లేదు.
అందుకనే అతడు ఎవరికి ఇష్టడుగా లేడట. చనిపోయేటప్పుడు 2 సంవత్సరములు కుదరని రోగము చేత బహుబాధపడి అతను ఏమైపోయాడంట? చనిపోయాడు. అతడు చనిపోయినప్పుడు ఎవరికి నీ ఇష్టం లేదు కనుక ఎవ్వరు కూడా కన్నీరు కార్చడానికి కూడా ఇష్టపడ. అసలు ఈ రాజు, ఈ వ్యక్తి, ఈ యెహోరాము అనేవాడు రాజుల సమాధులలో పెట్టడానికి కూడా తగినవాడు కాదని చెప్పి తీసుకెళ్లి దావీదు పురంలో ఊరు చివరన పారేశారు. ఊరు చివరన అతి సామాన్యులు పాతి పెట్టినట్టుగా పాతి పెట్టారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చనిపోతే అతనికి ఎంతో ఎంతో అంతిమ సంస్కరణలను చేస్తారు, బ్యాండ్ మేళాలతో ఊరేగిస్తారు, చక్కగా ఎంతమందో ఏడుస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే 150 మంది వరకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని పేపర్లో రాశారు. సరే, చనిపోయింది ఇద్దరు నలుగురు ఎంతమంది అయినా కానీ చనిపోయారా లేదా? చనిపోయారు. ఒక మంచి వ్యక్తి చనిపోతే ప్రజల మీద అటువంటి ప్రభావం ఉంది. ఎంతమంది ఎంత ఘోరంగా ఏడ్చారు. రాజీవ్ గాంధీ చనిపోతేనట చాలా మంది వారి పనుల్లో నిమగ్నమై పనులు చేసుకుంటా కూడా ఇంకా ఏడుస్తానే ఉన్నారంట వాళ్ళకి తెలియకుండా. మీరు విన్నారు ఆ మాట? అటువంటి వ్యక్తులు లోకంలో ఉన్నారు. అయితే ఈ రాజు మాత్రం ఎవరికి ఇష్టం లేకుండా చనిపోయిన ఒక్కరు కూడా ఒక బొట్టు కూడా కన్నీరు కార్చలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా ఎటువంటి దుస్థితి? రాజు ఒక దేశానికి, యూదులందరికీ కూడా దేవుని ప్రజలైన వారికి రాజు అయ్యుండి కూడా అతను అల్పకాల పాప భోగములను బట్టి, విగ్రహారాధనలోకి వెళ్ళిపోవడాన్ని బట్టి, అతడు తన సహోదరులను అన్యాయముగా హతమార్చడాన్ని బట్టి దేవుని భయంకరమైన తీర్పు అతని మీదకి వచ్చింది. అతని ఇల్లు అంతా పాడైపోయింది, అతని రాజ్యమంతా పాడైపోయింది. చివరికి అతను కూడా 2 సంవత్సరాలు కఠిన వేదన పడి పేగులన్నీ బయటపడి చనిపోయాడు. ఎంతో ఘోరమైన దుస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనము కూడా అలా ఉండకూడదు. కొంతమంది చనిపోతే అతన్ని ఎక్కడైతే గొయ్యి ఉంటుందో, ఎక్కడైతే పాతి పెడతారో అక్కడ తీసుకెళ్తా ఉంటే చాలా మంది సంబంధం లేని వాళ్ళు కూడా మేము మోస్తాం, మేము మోస్తాం, పాడి మోస్తాం, ఆయన పాడి మోయటం మా బాధ్యత, ఆయన పాడి మోస్తే మాకు ఆశీర్వాదం, ఆయన పాడి మోస్తే మాకు సంతోషం, నాకు ఎంతో మేలు చేశాడు, నాకు ఎన్నో సలహాలు ఇచ్చాడు, నా మేలు కోరాడు, అతను నాకు ఎన్నోసార్లు సహాయం చేశాడు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. ఒకళ్ళొకరు పోటీలు పడతా ఉంటారు. ఒక్క లేదు ఊరికే అట్లా భుజం కాసి మళ్ళీ మీకు ఇచ్చేస్తానండి అని బ్రతిమాలుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, రేపు మనం కూడా చనిపోతే అటువంటి దుస్థితి మనకి ఎప్పుడు కూడా రాకూడదు.
రాదు.
నలుగురు మనల్ని బట్టి కన్నీరు కార్చేటట్లుగా ఉండాలి. అందుకని అరే బ్రతికొండంలోనే నీ పాడిపోయటానికి నలుగురిని సంపాదించుకొని సావరా అని అంటారు. ఎందుకంత పిసినారితనం? వీడు ఎంగిల్ చేత కాకి కూడా కాకిని కూడా అల్లీడు. ఎవరికైనా సహాయం చేసి ఓ నలుగురికి మంచి చేసి చచ్చిపోవాలి. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పేరు భూమి మీద నిలిచి చెప్పుకుంటారు అని చెప్తా ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనం అటువంటి వ్యక్తులంగా ఉండాలి. దేవుని పిల్లలమైన మనము, ఇదిగో నీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఒక అంగీ వస్త్రములు లేని వారికి ఇచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఊరికొరికే కల్మషాలు పెట్టుకోవడం కాదు, కొట్లాట్లు కాదు. ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమన్నాడు ప్రభు. నేను ఒక మైలు రమ్మంటే నువ్వు 2 మైళ్ళు వెళ్ళమన్నాడు ప్రభు. కాబట్టి మనము అత్యంత సహనంతో ఉండాలి. మనం అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. నా డబ్బు నాది, నేనే అనుభవించాలి, ఇది నాది, నేను ఎవరికి ఇవ్వను. స్వార్థంతో బ్రతకూడదు. నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏది నీకు ఏది శాశ్వతం కాదు.
రాదు.
పాట ఉంది కదా, చక్కగా స్టీవెన్సన్ గారు పాడతారు, నాది నాది అంటూ వాదులాట నీకెందుకు, ఏది నీది కాదు. గుణకల్ మంచి పాట, అసలు ఎంతో బాగుంటుంది. ప్రియమైన దేవుని గమనించండి. మరి ఏది మనది కాదు.